దేవుడు అంటున్నాడు, దేవుడు మాట్లాడుతున్నాడు, ఏది అతిశయించినా దేవుడిని బట్టే అతిశయించాలి. గర్వం నరకానికి జాతీయ మతం. మరోసారి చూడండి, సామెతల గ్రంథం 14వ అధ్యాయం ముగించుకుందాం. సామెతల గ్రంథం 14వ అధ్యాయం, సామెతల గ్రంథం 14వ అధ్యాయం 16వ వచనం.
జ్ఞానము గలవాడు భయపడి
జ్ఞానము గలవాడు భయపడి కీడు నుండి తొలగును, బుద్ధిహీనుడు విర్రవీగి నిర్భయముగా తిరుగును. ఏం చేస్తాడట? జ్ఞానం గలవాడు తగ్గించుకొని పక్కకు పోతాడు. బుద్ధిహీనుడు ఏమంటాడు? ట్రైన్కి ఎదురైపోయి అంటాడు, రావే అంటాడు. ఎవరిని? ట్రైన్ని. ట్రైన్ రమ్మంటే ఏమవుతుంది? తొక్కించుకుని వెళ్ళిపోద్ది. ఏం చేస్తా చెప్పు. బస్సుకి ఎదురు నిలబడి ఎవడికి తలదించేది లేదు ఇక్కడ, బస్సు అయితే తగ్గం అన్నాడు అనుకోండి, ఏమవుద్ది? తీసిపోద్ది అంతే. బస్సుతో పాటు పోతావు బల్లిలాగా. లారీ ముందు నిలబడినా, బస్సుల మీద నిలబడినా నాశనానికి ముందు గర్వం. ఆ గర్వం నిన్ను ఎక్కడ తీసుకెళ్తుంది తెలుసా? ఆ నాశనానికి ముందు నిలబెట్టి నేను ఎవడ మాట విన్నట్టు. ఈరోజు ట్రెండ్ అంతా ఏంటి చెప్పండి? ఎవడ మాట వినరు. వెనకండి. అందుకే చూడండి, చిన్న వయసులో చచ్చిపోతున్నారు. మీరు చూసారా? భయంకరంగా రోడ్డు యాక్సిడెంట్లో చచ్చిపోతున్నారు, భయంకరంగా డ్రగ్ అడిక్ట్లో చచ్చిపోతున్నారు, భయంకరంగా వ్యసనాల్లో ఎక్స్ట్రీమ్ స్త్రీ వ్యసనానికి పడిపోయి సూసైడ్ చేసుకుని చచ్చిపోతున్నారు. ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయి చెప్పండి? గర్వం. చదువుకోరా అంటే చదువుకోవు, లవ్ చేశాను అంటావు, పోతావు, ఒకరోజు ఖచ్చితంగా పోతావు. నేను చెప్తున్నాను. నీకు బైక్ ఇస్తారు, ఆ బైక్ మీద నువ్వేం చేస్తావు? బైక్ తినంగా తోలు కాలేజీకి వెళ్ళను, బైక్ ఫ్రంట్ వీల్ ఎత్తేస్తుంటావు, ఏటో మరి కంపెనీ వాడు తెలియదు అనుకుంటావు ఏటో, ఆ ఫ్రంట్ వీల్ ఎత్తేసి తోలేస్తుంటావు, పోతావు. ఆ వీల్ అలా ఎత్తే వీళ్ళు నిన్ను ఎత్తేద్దు, తీసిపోతారు అంతే అంబులెన్స్లో. ఎంత గర్విస్తావు మీరు. ఆ యాటిట్యూడ్ మీరు గమనించారా? వాళ్ళు నిలబడినప్పుడు కానీ, కూర్చున్నప్పుడు కానీ, వాళ్ళ ఫోటో స్టిల్స్ కానీ ఇవన్నీ మీరు అబ్జర్వ్ చేయండి. ఇది గర్వం చాలా ఉందని మనకు అర్థమవుద్ది. వినయం గలవారు వాళ్ళ బాడీలో కనబడుతుంటుంది, వినయం గలవారు వాళ్ళ మాటల్లో కనబడుతుంది, వాళ్ళ చూపుల్లో కనబడుతుంది, వాళ్ళ తగ్గింపు మనకు అర్థమవుద్ది. బిల్లీ గ్రాహం గారు పెద్ద ప్రసంగాలు చేసేవాడు, వేల మంది ఫుట్బాల్ స్టేడియం నుండి నిలబడేవారు. వాళ్ళందరూ నిలబడితే, వాళ్ళందరూ నిలబడిన తర్వాత ఆ ప్రసంగం అయిపోయి కిందకి దిగిపోయాక అసలు మీరే నా ప్రసంగం చేశారు అని అనేవారట. అంటే అంత సౌమ్యంగా ఎలా అయిపోయారంటే, ఆ ప్రసంగం మీద ఉన్నప్పుడు ఆయన అలా ఉంటాడు, అది దిగిపోయిన తర్వాత చాలా కామ్ గోయింగ్ పర్సనాలిటీ అయిపోతాడు. రెనాల్డ్ అని అమెరికా ప్రెసిడెంట్ ఉండేవాడు, మీకు తెలుసో లేదో. ప్రెసిడెంట్ గారికి ఓ రోజు దుండగులు కాల్పులు జరిపారు, ఫట్ ఫట్ కాల్చారు. ఆయన తీసుకెళ్లారు, హాస్పిటల్లో జాయిన్ చేశారు. అందరూ విజిటింగ్ అయిపోయింది, వెళ్ళిపోతున్నారు. మిడ్ నైట్ లోపల ఎవరిని ఉంచొద్దన్నారు. ఈ ఐసీ రూముల్లో ఎవరిని ఉంచారు కదండి. ఆ లోపల ఎవరిని ఉంచలేనప్పుడు ఎవరు లేరు ఆ టైంలో. నర్సింగ్ డిపార్ట్మెంట్ డ్యూటీ షిఫ్ట్ మారుతున్నారు ఆ టైంలో. ఆ టైంలో ఆయన సింక్ ఉంటుంది కదండి చేతులు కడుక్కోవడానికి. ఆ నొప్పుల మీద ఆయన సరిగ్గా కడుక్కోలేక ఆ సింక్ దగ్గర వాటర్ కింద ఒలిగిపోయింది. లోపల ఆయన కిందకి దిగి ఆ వాటర్ ఒలిగిపోవడం ఆయన చూశాడు.
ఆయన పిఏ లోపలికి వచ్చాడు. లోపలికి వచ్చి పిఏ చూసిన వెంటనే ఈ మోకాళ్ళ మీద పడిపోయిన ఈ ప్రెసిడెంట్ రొనాల్డ్ రేగన్, ఈ కింద పడిపోయిన ఆయన ఆ మోకాళ్ళ మీద పడిపోయి ఇలాంటి టవల్ ఒకటి తీసుకుని ఆ వాటర్ ఇలా తుడుస్తున్నాడట. పిఏ వచ్చి ఆశ్చర్యపోయి, అయ్యా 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 ఏంటి సార్ మీరు వాటర్ తుడడం ఏంటి, పిలిస్తే నర్సులందరూ ఇక్కడ ఉన్నారు, మన మనుషులందరూ ఇక్కడ ఉన్నారు, మీరు కింద పడిపోయిన సింగ్ దగ్గర వాటర్ తుడడం ఏంటంటే ఆయన ఒక మాట అన్నాడు, ఈ చిన్న పనికి అంతమందిని ఎందుకు పిలవడం, అందుకే ఈ పని నేను చేసేస్తున్నాను అన్నాడు. విషయం ఏంటి తెలుసా? వేల మంది కూర్చున్న వైట్ హౌస్లో ప్రెసిడెంట్స్లో చేసిన వాళ్ళు, చేయబోతున్న వాళ్ళు, పోటీలో ఉన్న వారు అందరూ వచ్చి వైట్ హౌస్లో కూర్చుంటే ఈయన పిఏ ఈయన కూర్చి సాక్ష్యం చెప్పాడు, ఇంత తగ్గింపగలిగిన వాడు మన ప్రెసిడెంట్ అని చెప్పాడు. చనిపోయే ముందు ఏం చూపించుకుని చనిపోయాడు తెలుసా? ఈ ప్రెసిడెంట్కి అస్సలు గర్వం లేదని చూపించుకుని చచ్చిపోయాడు. ఒక ప్రెసిడెంట్ అంత తగ్గించుకుంటే, మీరు కావాలంటే చూడండి, ప్రపంచంలో ఆయనకున్నంత రిచెస్ట్ ఆఫీస్ ఎవరికి లేదంటే ఎప్పటికీ. అంత రిచ్ ఆఫీసులో ఉన్న ఆయన తన కాళ్ళ దగ్గర పడిపోయిన నీళ్ళు తన టవల్తో తుడిచేసి తన పని తానే చేసుకుంటున్నాడంటే తన గర్వం లేదు. ఆ గర్వం లేదు కనుకే ఈ రోజుకి ప్రపంచంలో నెంబర్ 1 జాబితాలో ప్రెసిడెంట్లు ఆయన ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. అంత తగ్గింపు ఉన్నవాడు. మనమైతే ఒకరోజు బిల్ గేట్స్, అంతకుముందు అమెరికా ప్రెసిడెంట్ ఇంకొక ఆయన ఉండేవాడు. అంతకుముందు ఆ టైంలో చాలా రాజకీయాల ముందు, నేను ఏ మాట చెప్పొచ్చో లేదో, చాలా కాలం ముందు మన హైదరాబాద్ వచ్చాడు అమెరికా ప్రెసిడెంట్. ఆయన పేరు ట్రంప్. ఇప్పుడు ట్రంప్ కాదు, ఇంకా చాలా ఇంకొక ఆయన మంచి కాముగా ఉండేవాడు. ఎవరు? ఒబామా. ఒబామా కాముగా ఉన్నాడు ఎవరు చెప్పాడు? ఒబామా బిల్లాడని చుట్టాలాడు, బిల్ క్లింటన్ అనుకుంటా. ఇంకెవరో ఉన్నారు, రౌండ్ ఫేస్ ఉంటుంది ఆయన, సరిగ్గా గుర్తులేదు. ఆయన తీసుకొచ్చారు ఇండియా. తీసుకొచ్చినప్పుడు అప్పుడు మన ఇండియాలో హైదరాబాద్ తీసుకొచ్చినప్పుడు మన లోకల్ ఈ నాయకులందరూ, ఈ నాయకులందరూ ఎవరు, మన రాజకీయ నాయకులందరూ ఉన్నారు. ఆ రాజకీయ నాయకులందరూ ఉండగా ఈ అమెరికా ప్రెసిడెంట్ ఇక్కడ కూర్చున్నాడు, వీళ్ళందరూ ఇలా కూర్చున్నారు. ఇలా కూర్చున్నప్పుడు ఈ ప్రసంగం చేస్తుండగా యాంకర్ ప్రసంగం ఇలా సీటీ పెట్టుకుంటుందిగా, పెట్టుకున్నప్పుడు ఆ సీటీ అలా కింద పడిపోయాను. పడిపోతే అమెరికా ప్రెసిడెంట్ ఏం చేస్తాడో తెలుసా? మన వాళ్ళందరూ పడిపోతే ఆ సీటీ అలా చూస్తున్నారు. అమెరికా ప్రెసిడెంట్ లేచి ఆ సీటీ ఎలా తీసి ఆ యాంకర్కి ఇచ్చాడు. అందరూ అవాక్ అయిపోయారు. ఆయన లేచాడు, మన వాళ్ళందరూ లేచిపోయారు. సీటు పడిపోయిందని కాదు, ఆయన లేచిన అందరూ లేచిపోయి అయ్యో అయ్యో ఏంటి సార్ లేచారంటే అదే పేపర్ పడిపోయిందిగా ఇస్తున్నా అన్నారు. ఆ అమెరికా ప్రెసిడెంట్లు అయిన వాళ్ళకి అంత తగ్గింపు ఉంది. మనకు పంచాయతీ ప్రెసిడెంట్ అయితే తగ్గం మనం, తగ్గుతామా? నెంబర్ అయితే తగ్గం మనం, తగ్గుతామా? నీకేమైనా చిన్న ఉద్యోగం వస్తే నువ్వు అడుగుతున్నాను, నీళ్ళు పడిపోతే కడుగుతావు నువ్వు, ఇంట్లో పని నువ్వు చేస్తున్నావు అని అడుగుతున్నాను. నీ గర్వం ఉందనడానికి ఇవే లక్షణాలు. కొంతమంది నేను గమనిస్తాను, మాసిపోయిన బట్టలు పట్టుకెళ్ళి కూడా పక్కన వేయరండి. ఇంత గర్వం. అమ్మ తీస్తుందిలే అంట. అమ్మ తీయడం ఏంటి? నువ్వు తీయకూడదు, నీ బట్టలే దరిద్రం నీయే.
కొంతమంది ఉంటారు, అన్నీ చూస్తుంటే లక్షణాలు ఇవన్నీ చెప్తుంది. ఇదిగో ప్రెసిడెంట్ ఎదగడానికి కారణం తగ్గింపు. ఆ ప్రెసిడెంట్లు ఈ రోజుకి పేరుని కలిగి ఉండడానికి తగ్గింపు. ఒక బయటోళ్ళకి ఎంత తగ్గింపు ఉంటే నీకెందుకు లేదు తగ్గింపు? బైబిల్ అడుగుతుంది అడుగడుగునా, నీకు ఈ తగ్గింపు లేకపోతే దేవుడు అంటున్నాడు నేను చర్యలు తీసుకుంటాను. ఖచ్చితంగా నీకు తగ్గింపు ఎలా నేర్పించాలో నేను నేర్పిస్తాను. నీకు అన్నం ఎక్కువైపోయింది, దేవుడు అంటాడు నీకు అన్నం లేకుండా చేసేస్తాను. ఎందుకో తెలుసా? నీకు అన్నం విలువ తెలియాలి. నీకు ఉద్యోగం బాగా ఎక్కువైపోయింది, నీ ఉద్యోగం నుంచి పక్కన పెడతాను, నీకు ఉద్యోగం విలువ తెలియాలి. నీకు సంసారం విలువ తెలియట్లేదు, నీకు సంసారం నొప్పి ఎలా ఉంటుందో చూపిస్తాను. ఎందుకంటే గర్వం ఉన్న ప్రతి ఒక్కరి మీద దేవుడు ఆయన గర్వించి ఆయనే గొడవ దిగుతాడట.